మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు చివరిసారిగా ప్రధాని మోడీతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అనమాట. సో ప్రజెంట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఎన్నికలు రాబోతున్న తరుణంలో సో చివరిసారిగా ఈయన మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ప్రధాని నరేంద్ర మోడీతో ఏపీ సీఎం జగన్ ఢిల్లీలో భేటీ అయ్యారు.
ఫ్యాన్సీ కాదు, కాటన్ చీరే కానీ ఎక్కువ రేటు.
అయితే సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు ప్రధానితో వివిధ అంశాలపై ఆయన చర్చించారనమాట. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విభజన హామీలపై మోదీతో చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. దీంతో పాటు తాజా రాజకీయ పరిస్థితులపైన కూడా సమావేశంలో చర్చ జరిగినట్లు సమాచారం. కేంద్ర ఆర్థిక, జలశక్తి మంత్రులను కూడా ముఖ్యమంత్రి కలిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది ఎన్నికల నేపథ్యంలో మోడీ గారితో చివరి సమావేశం అనమాట జగన్ గారికి. సో పలు కీలక అంశాలు చర్చించడం జరిగింది. మొత్తంగా రాజకీయ వ్యవహారాలకు సంబంధించి కూడా రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా వ్యూహాలు ఏంటి అనేది మొత్తం కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.